విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లో రాణిస్తూ ఉన్నత స్థానానికి ఎదగాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరారు. గోదావరిఖనిలో గాంధీనగర్లోని సెయింట్ పాల్ స్కూల్లో సోమవారం జరిగిన యాన్యువల్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రామగుండం నియోజకవర్గం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, విద్య నేర్పే గురువులను గౌరవిస్తూ మీ తల్లిదండ్రులు మీపై పెట్టుకున్న కలలను నిజం చేస్తూ అత్యున్నత స్థానంలో నిలవాలన్నారు. స్కూల్ యాజమాన్యం కూడా కేవలం చదువుపైనే కాకుండా క్రీడలపై దృష్టి సారిస్తూ అన్ని విభాగాల్లో విద్యార్థులను చురుకుగా తయారు చేయాలని సూచించారు. అనంతరం విద్యార్థులు తమ సాంస్కృతిక ప్రదర్శనలతో అదరగొట్టారు. విద్య, సంస్కృతి కార్యక్రమాల్లో విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో Saint Paul school principal Vani, ఉపాధ్యాయులు, కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు.
బ్యూటిఫుల్ ఉంటుంది చూడండి, చెట్లు చాలా బాగుంటుంది. Great place in, I can say, in Ramagundam constituency. It's the center of the town. దీన్ని మనం ఇంకా ఏదైనా నా వల్ల, నా వరకు ఇక్కడ ఉన్నటువంటి చిన్న ఎంత strength three thirty three thirty పోయి థౌజండ్ స్టూడెంట్స్ కావాలి. ఆ థౌజండ్ స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చే వరకు మీరు చేసే ప్రయత్నాల్లో ఆపకూడదు. దీన్ని ఇంకా అప్గ్రేడ్ చేయడానికి నా వంతు ఏ సహాయం కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా తెలియజేసుకుంటూ.
Without remembering all the forefathers, spiritually, administratively, without remembering all our dear ones, those who have contributed several things for this hospital. They were departed and uh, living ones also. We should remember their tears, their prayers, their hard work, their enthusiasm for this institution. That's why this school is still
Celebrate this wonderful day. We hope to entertain you, make you happy. Come what may. Welcome one and all of you to celebrate this wonderful day. We hope to entertain you, make you happy.